అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదహారవ తేదీ రాశి ఫలాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుని యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి మీరు అనుకున్నటువంటి యొక్క పనిలో విజయం సాధించగలరు. మరియు కుటుంబంలో ఆనందం, ధనలాభం, భూలాభం, సంఘములో మంచి గౌరవం, కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు కుజుని యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క బలము చేత మీ మీ రంగాలలో అభివృద్ధి అనేది కనబడగలదు. మరియు వివాహ సంబంధాలు కుదరగలవు. క్రయ విక్రయ వ్యాపారస్తులకు వ్యాపార వృద్ధి కలిగి మధ్యలో కొన్ని చిక్కులు ఏర్పడినా కానీ శుక్రుని యొక్క గ్రహస్థితి వలన శుభప్రదమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుని యొక్క గ్రహచార స్థితి వలన బంధు విరోధం, మిత్ర నష్టం, దాని వలన మనోవిచారం అధికంగా కలిగి ఉండగలదు. వ్యవహార వ్యాపారంలో ధన నష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. మరియు సంఘములో అగౌరవం, ఇంట్లో చికాకులు, ఇటువంటి యొక్క చెడు ఫలితాలు అనేటివి ఎక్కువగా కలిగి ఉన్నందున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఉప్పు, బెల్లం, పెసర్లు ఈ యొక్క వస్తువులు దానం చేసి బుధగ్రహానికి అర్చన జరిపించుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి ఈరోజు మీకు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి వలన ధనలాభం అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు అనుకున్నటువంటి పనులు కాగలవు. మరియు చిరు వ్యాపారులకు ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. అందరూ కూడా సుఖంగా ఉండగలరు. మీ శ్రమకు తగ్గ ఫలితాలు మీకు కలుగుతాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి భగవంతుని యొక్క అనుగ్రహం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి యొక్క గ్రహం చేత సుఖం, సౌఖ్యం, సంతోషం, భోగం, భాగ్యాలు, మంచి ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఉత్సాహం, తేజస్సు కలిగి ఉంటారు. సకాలంలో ధనలాభం అనేది కలుగుతుంది. కుటుంబ సౌఖ్యం, వ్యవహార వ్యాపారాలలో అనుకూలత మరియు సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈ రోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధగ్రహం అనుకూలంగా లేకపోవడం వలన ఉద్యోగంలో అధికారుల ఆదరణ ఉండక ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. మరియు బంధుమిత్రులతో విరోధం కలిగి ఉంటుంది. మనోవిచారం అధికంగా ఉంటుంది. వ్యాపారంలో ఈరోజు ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు.
ఈరోజు ప్రయాణం వలన కొన్ని ఇబ్బందులు కూడా ఏర్పడతాయి. అతి జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణం మానుకోవడం కూడా మంచిది. ఎటువంటి యొక్క చెడు ఫలితాలు కలిగి ఉన్నాయి కాబట్టి దోష నివారణ గురించి ఈరోజు మీరు చంద్ర బుధ గ్రహాలకు అర్చన గావించి బెల్లముతో చేసినటువంటి యొక్క పాయసం నైవేద్యం సమర్పించడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహచార గోచార స్థితి వలన శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉండగలవు. భూ క్రయ విక్రయాదుల వలన ధనలాభం కలిగి ఉంటుంది. మరియు మీరు అనుకున్నటువంటి యొక్క పనులు నెరవేరగలవు. మంచి సుఖమైనటువంటి ఒక భోజనం, దైవ కార్యంలో పాల్గొనుట ఇత్యాది యొక్క ఫలితం శుక్రగ్రహం వలన కలిగి ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుని యొక్క గ్రహచార స్థితి వలన పెద్దల సహకారం చేత శుభ కార్యక్రమాలు చేయగలరు. మరియు వస్తు వాహనములు కొనుగోలు చేయుట ఈరోజు అభివృద్ధి బాగుగా ఉంటుంది. ఈరోజు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం సాధించగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని వ్యవహారముల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క విశేషము చేత వివాహ సిద్ధి, వ్యాపారములో అనుకూలత, భూలాభం, గృహలాభం, వ్యాపార ఉద్యోగాదుల యందు మంచి ఫలితాలు కలిగి అనుకూలమైనటువంటి ఒక శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. అధికమైనటువంటి కృషి పట్టుదల వలన మీరు అనుకున్నటువంటి ఒక పనులు సాధించుకుంటారు. మరియు శత్రువులు కూడా మీ మాటకు విలువనిస్తారు. గురుగ్రహం వలన ఎటువంటి యొక్క మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క గ్రహస్థితి వలన, నీచజన సాంగత్యం వలన, చెడు స్నేహముల వలన అపకీర్తి అపవాదులు కలిగి ఉంటాయి. కుటుంబంలో కలహాలు ఏర్పడగలవు. దాని వలన మనశ్శాంతి అనేది లేకుండా ఉంటుంది. చెడు దృష్టి వలన అధికమైనటువంటి ఇబ్బందులు ఎటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలుగుతాయి. కాబట్టి గ్రహస్థితి అనుకూలంగా ఉండటానికి శని గ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నల్ల నువ్వులు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని బుధ గ్రహాల యొక్క అనుకూలమైనటువంటి ఫలితాల వలన, గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన ఈరోజు మీ యొక్క చేసేటువంటి యొక్క పనిలో ఏ పనైనా కానీ ఆ యొక్క పనిలో మీకు మంచి విజయం అనేది కలుగుతుంది. మంచి వారితో మీరు స్నేహం చేస్తారు. బుధుని యొక్క గ్రహస్థితి వలన బంధులాభం, మిత్రలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారముల అనుకూలత, దాంపత్య సుఖం, మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం శని యొక్క గ్రహం చేత మీకు కలిగి ఉంటుంది. మరి కావున శుభగ్రహ ఫలితాల వలన ఈ యొక్క ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు.
శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురు చంద్రుల యొక్క గ్రహం యోగం వలన పుత్రలాభం, ధనవృద్ధి, వ్యవహారములో అనుకూలత, వ్యాపారములో శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడుపుతారు. చంద్రుని వలన మనశ్శాంతి కలిగి మీరు చేసేటువంటి యొక్క ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలత కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.